సంతోష్ అండి. ఇతని పేరు కట్టలజాని కళ్యాణ్ సెంటర్ అని ఒకప్పుడు చిలకలూరిపేటని గడగడలాడించాడంట. కళామందిర్ సెంటర్ నుంచి ఎక్కడి నుంచి ఆడదాకా,
కళ్ళం సెంటర్ కళ్ళం దాకా
కళామందిర్ సెంటర్ నుంచి కళ్యాణి దాకా ఇతనంటే ఏంది నీ కెపాసిటీ ఏంది అప్పుడు?
పుచ్చపుకు ఊరేగింపు పూ ఊతలు ఉండకూడదు మాకు.
బూతులు ఉండకూడదు.
నా ఏంటంటే ముందు నుండి అలవాటు అండి మాకు.
ఏది బూతులు మాట్లాడటం.
బూతులు అంటే ఈ సమాజానికి మనం అంటే తెలియదు. ఒక టైంలో బాగా బతికిన వాళ్ళం. మా టైం బాగలేక ఈ డబ్బాలు కొట్టుకోవటం బ్రహ్మం కాడ రెండు రూపాయలు డబ్బా అయింది. మనం ఏంది ఒక గంటలో ఐదు వందలు సంపాదిస్తున్నాడు.
గంటకు ఐదు వందలు సంపాదించే కట్టలజాని రెండు రూపాయలకి డబ్బా కొట్టుకునే పరిస్థితికి వచ్చాడు.
అది
ఒకప్పుడు కళామందిర్ నుంచి కళ్యాణి దాకా ఏం చేసేవాడివి?
కళ్యాణ్ దాకా కట్టల పనే.
కట్టల పని.
ఆ పేరు చెప్తే చాలు, ఇక్కడ నుండి అక్కడ దాకా వినపడింది.
ఎక్కడ చెబితే
కళ్యాణ్ సెంటర్ చెప్తే కళ్యాణ్ దాకా వినపడింది.
అంటే అంత పెద్దగా అరుస్తావా లేకపోతే పెద్దగా అరుస్తావా లేకపోతే
అరవటం కాదు, పనితనం.
పనితనం.
మన పనితనం అలాంటిదండి.
నీ పనితనాన్ని బట్టి అసలు కళామందిర్లో నుంచి సెంటర్ ఆ లైన్ మొత్తం కేక
విశ్వనాథ్ సెంటర్ కాడ నుండి మొత్తం పేరు తెలిసి చాలు
మొత్తం అది బౌ లేకపోతే ఆపుకోవటమే, బౌ లేకపోతే ఆపుకోవటమే.
పోసుకుంటారు వచ్చినప్పుడు.
వచ్చినప్పుడు మరి చిన్నప్పటి నుంచి మరి నువ్వు బడికి ఎందుకు పోలా?
అది బడిపోయానండి బడిపోయానండి నాలుగు తరగతి చదివా. ఇది ఆశ బజార్ లేదు, వీరశంకర్ హాస్పిటల్ లేదు,
కొమ్మినేని వీరశంకర్రావు
దాని పక్కన ముందు ఉంది.
అటుపక్క ప్రైవేట్ స్కూల్ ఉంది.
ఆ స్కూల్లో చదివా, రామకృష్ణ విద్యాలయం.
ప్రైవేట్ స్కూల్లోనే చదివావు.
రామకృష్ణ విద్యాలయం
బడి ఎందుకు మానేసావు మరి?
అది పడిపోయింది, అది పడిపోయింది. అప్పుడు నాలుగే తరి చదివింది. ఆ గోళం భర్తలో మానేసా. అదొకటి ఎదురుగా తాష బజారు, ఆ ఫ్రెండ్స్ తగిలారు, మానేసా.
ఏది?
చదివిన నాలుగు అయినా కూడా దాంట్లో టాలెంట్ ఉంది మన దగ్గర. ఒకటి ఆ రోజులో చదువు అంటే ఎక్కువ నాలుగు అంటే what is your name, my name Johnny.
నాలుగు అంటే ఏది ఇంగ్లీష్ కూడా వచ్చు, ఏది ఇంగ్లీష్ కూడా వచ్చు. అప్పుడే నేర్చుకున్నావా తర్వాత నేర్చుకున్నావా?
అప్పుడే నేర్చుకున్నాను.
చూడండి, నాలుగో తరగతి అంటే చదివింది, కానీ ఇంగ్లీష్ కూడా మాట్లాడుతున్నాడు. ఇంగ్లీష్లో ఏమేమి మాట్లాడు?